అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా ద్వారంపూడి చంద్రశేఖర్ గారు, అధికారం ఉంది కదా అని చెప్పి ఎగిరిగిరి పడి నీ ఇష్ట ప్రకారం ఒక సామ్రాజ్యాన్ని ఏర్పరచుకొని మేము ఆక్యుపై చేసిందే మా ఇష్టం, మేమేం చేసినా రూమ్ మూసుకొని ఉండాలా అంటే ఇప్పుడు మీరు ఎమ్మెల్యే కాదండి, కనీసం వార్డు మెంబర్ కూడా కాదండి, మీరు మాజీ అండి. అది కొంచెం మనసులో పెట్టుకొని ఏ కార్యక్రమం చేయండి. ఇంతకుముందు మీరు మా బాస్ని లంచా కొడుకులు, లండీ కొడుకులు ఇన్ని పాడారు, అప్పుడు గుర్తు రాలేదా ఈ బాధ, ఈ ఏడుపు, ఈ వ్యవహారం? పద్ధతిగా ఉండి నీతిగా నిజాయితీగా చట్టం తన పని తాను చేసుకొని పోతుంది, సహకరించండి. లేదంటే పోలీసు సహోదరులకి, పోలీసు మిత్రులకి చిన్న విన్నపం అండి. మీ గురించి పవన్ కళ్యాణ్ గారు చాలా బ్రహ్మాండంగా ఆలోచిస్తున్నారు. వారు మీకోసం చాలా స్కీములు తేబోతున్నారు. వారు మీ గురించి ఎక్కువగా దృష్టి పెట్టారు. మీకు మంచి సెలవులు ఇవ్వాలని, మీకు మంచి ఆరోగ్యకరమైనటువంటి పోషకాహారం అందించాలని, మీకు అద్భుతమైన వాతావరణాన్ని సృష్టించాలని, ఒక మంచి సహృద్భావాన్ని ఏర్పరిచేలా మీ అందరి మధ్యలో పోలీస్ వ్యవస్థ అంటే ప్రజలకి దగ్గరగా ఉండేటట్లుగా ఆయన ప్లాన్ చేస్తున్నారు. మీరు ఎక్కడా తగ్గే అవకాశం ఇవ్వద్దు. వాడు ఆ సినిమాలో చెప్పినట్టు తగ్గేది ఎలా అన్నట్టు మీరు కూడా అస్సలు తగ్గద్దు, అస్సలు తగ్గద్దు. మీరు ఎవరెవరు ఏందేందో తోలు తీసి కింద కూర్చోబెట్టండి. మా బాస్ చెప్పాడు, జగన్ అదో పాతాళానికి తొక్కకపోతే నా పేరు పవన్ కళ్యాణే కాదని. ఈరోజు ఆ పని చేసి చూపించాడు. ఒక నీతి నిజాయితీ కలిగిన వ్యక్తి ఈరోజు ఇటువంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన పసి పిల్లవాడిలా ప్రతిదీ నేర్చుకుంటూ, ఒకటో క్లాసు రెండో క్లాసులో పిల్లలు ఏ విధంగా నేర్చుకుంటారో ఆ విధంగా నేర్చుకుంటూ ఇప్పుడు పాలన మీద పట్టు పెంచుకుంటున్నారు. పోలీసు వ్యవస్థను కూడా ప్రక్షాళన చేసే విధంగా ఎవరైతే నీతిగా నిజాయితీగా పనిచేస్తున్నారో వాళ్ళందరికీ మంచి గుర్తింపు ఉంటుంది. పోలీస్ సహోదరులకి సంబంధించినటువంటి అన్ని స్కీమ్స్, అన్ని బెనిఫిట్స్ పవన్ కళ్యాణ్ గారు చేయబోతున్నారు. దాని మీద ఖచ్చితమైన దృష్టి పెట్టారు. మీరు సహకరించండి. ఎక్కడెక్కడ దౌర్భాగ్యం జరిగిందో, ఎక్కడ దుష్టకార్యాలు జరిగాయో, ఎక్కడ ఆక్యుపైలు జరిగాయో, ఎక్కడ అన్యాక్రాంతాలు జరిగాయో కోకటి వేళ్లతో సహా పెరికి అవతల పాడేయండి. మీ వెనక పవన్ కళ్యాణ్ అనే ఒక పవర్ఫుల్ వెపన్ ఉంది, వాడండి. పోలీస్ సహోదరులకి విన్నపం అండి, వాడండి. వాడి కోకటి వేళ్లతో సహా పెకలించి పారేయండి. మీకు ఎప్పుడూ సపోర్ట్ ఉంటుంది పవన్ కళ్యాణ్ గారి దగ్గర నుంచి. జై జనసేన, జై హింద్.